హాయ్ అండి, ఈరోజు రవ్వ లడ్డు చేయాలనుకుంటున్నానండి. అలాగే ఇదిగోండి, ఒక కప్పు రవ్వ పోసానండి, ఒక కప్పు కొబ్బరి వేసానండి. ఈ రెండు కలిపి ఇలాగ ఒక పది నిమిషాలు పావు గంట ఇలా ఉంచుతానండి. ఇదండి కళా పెట్టానండి, గిన్నె పెట్టానండి. అలాగే నెయ్యి వేస్తున్నానండి, రెండు స్పూన్లు. అలాగే జీడిపప్పు, కిస్మిస్లు వేపి ఒక ప్లేట్లో తీస్తానండి. వేగిపోయినాయండి, ఒక ప్లేట్లో తీస్తానండి. అదే కళాయిలో ఇదిగోండి రవ్వ కొబ్బరి కలిపి పెట్టాను కదండి, అది ఇప్పుడు సన్న సెక మీద వేపాలండి. దాదాపు పదిహేను నిమిషాల దాకా ఏగుద్దండి. బాగా సిమ్లో పెట్టి గోల్డ్ కలర్ వచ్చేలాగా వేపాలండి. అప్పుడు ఎంత బాగా ఏగితే ఈ రవ్వ కొబ్బరి అంత టేస్టీగా ఉంటాయండి లడ్డూలు. ఇలా పది పది నిమిషాలు పడుద్దండి ఏగటానికి. చూడండి ఎంత బాగా ఏగిందో. ఇలా దగ్గరుండి సిమ్లో పెట్టి గోల్డ్ కలర్ వచ్చేలాగా వేపాలి. ఎంత బాగా ఏపు ఎంత బాగుంటుందో లడ్డు అంత టేస్ట్గా ఉంటుందండి. ఒక్కటి తిన్నాక ఇంకొకటి కూడా తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటాయి. పెట్టానండి, అదిగోండి ఏపి పళ్ళెలో తీ ప్లేట్లో తీసాను. అలాగే ఒక చిన్న కప్పు వాటర్ పోస్తున్నాను. అలాగే ఈ కప్పుతో కప్పు రవ్వ పోసాను, అరకప్పు పైగా కొబ్బరి వేసాను. ఎందుకండి కప్పున్నర పంచదార పోస్తున్నాను. ఇలా తిప్పుతూ ఉండాలి. తీగ పాకం ఇలా రావాలండి. తీగ పాకం వచ్చాక ఆ కొబ్బరి రవ్వ ఈ పాకంలో పోస్తానండి. తీగ పాకం వచ్చిందండి.
అండి ఏ పెట్టిన డ్రై ఫ్రూట్స్. ఇంకా ఇప్పుడు లడ్డూలు చుడతామేనండి. అయిపోయిందండి ఉండలు చేయటం. ఎంత బాగున్నాయో చూడండి ఉండలు. ఇదిగోండి, ఒక లడ్డు తింటే రెండో లడ్డు తినేదాకా మనసు ఆగదండి, అంత టేస్టీగా ఉన్నాయండి. చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇలా చేసుకోవచ్చండి. నూనెలో వేసిన ఫుడ్ తినేదానికంటే ఇటువంటి నూనె లేకుండా తయారు చేసే ఫుడ్ ఎంతో మంచిదండి హెల్త్కి. మీరు కూడా ఇలా చేసుకుంటారని. మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.